అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం నూట యాభై ఆరవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఆ అవును నేనే, తీసుకో, లేదంటే నా మనసు మారిపోతుంది, నీ ఇష్టం అని ఆమె చూస్తాడు. వద్దొద్దని వెంటనే అది తీసుకొని టకటక తాగుతుంది. చిన్నగా తాగు అని చిన్నగా చెప్పిన బేస్ వాయిస్తో చెప్తాడు. ఆ రోజంతా అను వాళ్ళందరితో కలిసి చాలా చాలా ఎంజాయ్ చేస్తుంది. ఇంటికి వెళ్ళి బాబుతో కాసేపు ఆడి సుమిత్ర గారు తినిపిస్తే తినేస్తుంది. చాలా రోజులు వెళ్ళకపోవడంతో కార్తీక్, రాహుల్ ఆఫీస్ వర్క్లో కాస్త బిజీ అవుతారు. వాళ్ళేదో వర్క్లో ఉన్నారు అని అను మధుకి వీడియో కాల్ చేసి పాపని చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అచ్చం కిరణ్ లాగానే ఉంది అని వెనకే వచ్చిన శ్వేత పాపని చూసి చెప్తుంది. ఆ రోజు బిజీగా ఉన్న కార్తీక్ని కదిలించకుండా తిని వెళ్ళి పడుకుంటుంది. వర్క్ కంప్లీట్ అయిన కార్తీక్ అను దగ్గరికి వెళ్ళి బొద్దుగా ముద్దుగా మారిన మొహానికి ముద్దులు అద్ది మెల్లిగా ఆమె పాదాల దగ్గరికి వెళ్ళి కాలి వేళ్ళు లాగుతాడు. ఆమె ముఖంలో ఏదో సంతృప్తి. మెల్లిగా మ్యాక్సీ పైకని ఆయిల్ మోకాళ్ళ దాకా రాసి మెల్లిగా మర్దన చేస్తాడు. కాసేపటికి ఒత్తిడి తెలిసిన అను కళ్ళు తెరిచి కార్తీక్ని చూసి టక్కున కాళ్ళు వెనక్కి లాక్కుంటుంది. ఏ కార్తీక్ ఏంటిది వదులు అని అను కాళ్ళు వెనక్కి లాక్కుంటే ఎక్కువ చేయకమ్మడు, నా పెళ్ళాం కాళ్ళు పట్టుకుంటే తప్పేంటని ఆమె కాళ్ళు చాపి మెల్లిగా వత్తుతూ అంటాడు. అబ్బా కార్తీక్ వదులు, ఏంటిది ఇలా నా కాళ్ళు పట్టుకోకూడదని చెప్తుంటే అయితే ఎప్పుడు నీ కాళ్ళు పట్టుకునేలేదు నేను అని అంటూ కన్ను కొడతాడు కార్తీక్. చీ పో కార్తీక్, నువ్వు మరీను అని వదలమంటే బాగా అలసిపోయావురా, కాసేపు పట్టని అని ఆమెని పడుకోమని కాసేపు కాళ్ళు నొక్కి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి ఆమె పక్కనే చేరతాడు. పడుకోవచ్చు కదా, కళ్ళు మూసుకో అను ఒక చేత్తో కార్తీక్ షర్ట్ని పట్టుకొని ఆమె మీదకి లాగి అతని పెదవులని లైట్గా తాకి చిరు ముద్దు ఇచ్చి కళ్ళు దించేసి దూరం జరుగుతుంది. వెంటనే వదిలిన ఆమెని చూసి ఆమె ముఖం చేతుల్లోకి తీసుకొని ఏంటి అమ్మాయి గారు ఈరోజు నాకు గిఫ్ట్ ఇచ్చారు అని ఆమె ముంగురులను తడుముతూ అడుగుతాడు కార్తీక్. ఈరోజు నేను మా నాన్నతో కలిసి మూవీ చూసేలా చేసినందుకు అని అను అతని కళ్ళలోకి చూస్తూ thanks, ఇలాగే కావాలని అన్నావు కదా అని చెప్తుంది. ఈ thanks చాలా నచ్చింది అమ్మడు, రోజుకి నాకు ఒక టెన్ థ్యాంక్స్లైనా కావాలి అని అల్లరిగా అతని ముని వేళ్లతో ఆమె పెదవి మీద రాస్తూ చెప్తాడు. ఆ అని కళ్ళు పెద్దవి చేసి చూస్తే ఆమె ఆశ్చర్యానికి అతని పెదవులు విచ్చుకొని నీ ఎక్స్ప్రెషన్స్తో నన్ను టెంప్ట్ చేయకు అమ్మడు, ఇప్పుడు చాలా ఇబ్బంది పడతావు అని ఆమె బుగ్గ మీద గాఢంగా ముద్దిచ్చి దూరం జరుగుతాడు కార్తీక్. ఆమె మెల్లిగా నవ్వుకొని ఇది ఇంకా బాగుంది. నీ ఫీలింగ్స్ నేను కారణమా అని క్యూట్గా అడిగితే ఇదిగో ఇలాగే ఫేస్ పెడితే వదలాలని అనిపించదు అని మెల్లిగా పెదవులు అందుకుంటాడు. ఆమె అతనికి శృతి కలిపి అతని జుట్టులోకి వేలు పోనిచ్చి నిమురుతూ ఉంటుంది. కాసేపటికి ఆమె గుండె వేగం పెరుగుతూ ఉంటే ఆమెని ఇబ్బంది పెట్టకూడదు అని దూరం జరిగి ఆమె నుదుటన ముద్దిచ్చి అతని భుజం మీద ఆమెను చేర్చి పడుకోరా అని అంటూ ఆమె వీపు నిమురుతాడు కార్తీక్. అతని గుండెల మీద తలపెట్టి నడుము చుట్టూ చెయ్యి వేసి కళ్ళు మూసుకుంటుంది. అలసట వల్ల ఏమి త్వరగా నిద్రపోతుంది. ఒకరోజు రాహుల్, ఇంకొక రోజు కార్తీక్ ఆఫీస్కి వెళ్తూ వర్క్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా కొన్ని నెలలు గడుస్తాయి. అనుకి నైన్త్ మంత్గా రానే వస్తుంది. అక్క, ఈరోజు నీ కోసం ఏమేం తెచ్చానో చూడు అని అంటూ ఒక బాక్స్ తెచ్చి అను ముందు పెడుతుంది. ఏముంది అని పక్కనే ఉన్న సూర్యకి సైగ చేసి అడిగితే నువ్వే కనిపెట్టు అని రామ్మూర్తి గారు కూడా అంటూ గుమ్మం నుంచి అను దగ్గరికి వస్తారు. నాన్న మీరు కూడా వచ్చారా అని లేచి ఆయన దగ్గరికి పరుగున వెళ్తే ఇక్కడ దాకా వచ్చిన వారు నీ దగ్గరికి రారా అని అరుస్తూ కూర్చోమని చెప్తారు సుమిత్ర గారు. అత్తయ్య ఇప్పుడేమైందని దిగులుగా అడుగుతుంది అను. నువ్వు అలా గెంతుతూ ఉంటే భయమేస్తోందను, అసలు జాగ్రత్తే లేదు నీకు అని కసురుతారు సుమిత్ర గారు. నిన్నంతా ఎంత ఇబ్బంది పడ్డావో తెలిసి కూడా ఏంటి హిహిహి అని ఏడుపు ముఖం వేసి ఇలా అయితే నేను నాన్నతో వెళ్ళిపోతాను అని అంటుంది అను. వెళ్ళు, ఎవరాపారు అని సుమిత్ర గారు వచ్చి దివ్య చేతిలో ఉన్న బాక్స్ని ఓపెన్ చేస్తారు. అక్కడ ఉన్న అంతా కూడా షాక్ అవుతారు. కార్తీక్ లేకపోవడంతో అను బ్రతికిపోయాను అనుకుంటుంది అను. ఇంతలో ఏంటను అని కోపంగా వస్తుంది ఒక స్వరం. వెనక ఉన్న రాహుల్ని చూసి రిషి ఏంటి నువ్వు కూడానా? నేను అసలు కదలకూడదా? పో నేను నాన్నతో వెళ్ళిపోతానని, రా నాన్న మనం వెళ్దాం అని చెప్తుంది. అవునా కార్ తీయనా అని కీస్ చూపిస్తూ అడుగుతాడు రాహుల్. ఆపుతాడు అనుకున్న రాహుల్ కూడా అలా అనేసరికి ఆమె ముఖంలో రంగులు మారిపోతాయి. కార్తీక్ అక్కడ లేకపోవడంతో ఆమె వెతుకుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళు అని అను కార్తీక్కి కాల్ చేసి నేను చెప్తానులే అని శ్వేత అను ముందుకొచ్చి బ్యాగ్ చేతికిస్తుంది. ఏంటి వీళ్ళు నన్ను తోలేయాలని చూస్తున్నారు అని అను కంగారు వచ్చి అమ్మ నువ్వు రా మనం వెళ్దాం అని లక్ష్మి గారిని భయంగానే చెప్తుంది. సరే అను వెళ్దాం అని అంటూ ఆమెను తీసుకొని పద అని వెళ్తుంటే కార్తీక్ వచ్చాక మీరే చెప్పాలి నేను ఇంటికి వెళ్ళాను అని. నా డెలివరీ కూడా అక్కడే జరుగుతుందేమో అని అంటున్న అనుని చూసి అందరూ లోపలే నవ్వుకొని పద అను వర్జ్యం వచ్చేలా ఉంది అని రామ్మూర్తి గారు ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి ముందుకు తీసుకొని వెళ్తారు. నాన్న అది బాబు నా కోసం ఏడుస్తాడేమో అని వాడి కోసం వెళ్ళి ఎత్తుకోబోతే వాడు కూడా ఏడవకుండా అందంగా నవ్వుతాడు. ఛీ, నువ్వు కూడా హెల్ప్ చేయడం లేదు కదరా నా కార్తీక్ అయితే వెళ్ళనిచ్చేవాడే కాదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ కార్తీక్ అని ఫోన్ చెవిలో పెట్టుకొని అను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుందంట కార్తీక్ అని చెప్పాడు రాహుల్. ఆమె వినాలని స్పీకర్ ఆన్ చేస్తే ఖచ్చితంగా ఉండిపో అని చెప్తాడని ఆత్రంగా చూస్తుంది అవును. అవునా, దింపేసిరా అన్నయ్య, చాలా వర్క్ ఉంది బాయ్ అని కట్ చేస్తాడు. అది విన్నాక అను మైండ్ బ్లాక్ అవుతుంది. ఏంటిది కార్తీక్ ఇలా అన్నాడు అని ఆమె ఆలోచనలో పడి వెళ్దామా అని లక్ష్మి గారు అంటుంటే ఆ అని కదులుతుంది కానీ అసలు అడుగు కూడా పడదు. అంతలోనే మళ్ళీ కాల్ చేసిన కార్తీక్ అక్కడ ఏం జరుగుతుందో వినాలని అనుకుంటాడు. అతనికి చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఇంటికి బయలుదేరుతాడు. ఆమె వెళ్ళదు అని అతనికి తెలుసు కానీ కాసేపు తనని ఆడుకుందామని అలా మాట్లాడతాడు. ఏం చేస్తుందో చూడాలని ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఒక నాలుగు రోజులుగా అనులో అసహనం, అందుకే బాగా మూడ్ స్వింగ్స్ ఉంటున్నాయి. అందరినీ అరిచేస్తుంది. ఆమె మూడ్ స్వింగ్స్ నుంచి బయట వేయాలని ఆమెను కాసేపు అందరూ కూడా కలిసి ఆట పట్టిస్తున్నారు. అది తెలియని అను అటు ఇటుగా ఏడ్చినంత పని చేస్తుంది. అయితే వెళ్తున్నానని ఏడుపు ఫేస్ పెట్టి చెప్తుంది. ఆ పదరా నేను డ్రాప్ చేస్తాను అని రాహుల్ తీసుకుని వెళ్తుంటే ఆమె కడుపులో సన్నగా నొప్పి మొదలవుతుంది. ఆ కంగారులో అది పెద్దగా పట్టించుకోదు అను. కానీ మెల్లిగా పెరుగుతుంది. అమ్మో నొప్పిగా ఉంది అని చెప్తే ఇందాక పరుగు తీయటం వల్లే అని అనుకుంటారని చెప్పదు. అందరూ వెళ్ళమనే అంటుంటే సరే వెళ్తాను, అది తిని వెళ్తాను అని వాళ్ళ నాన్న తెచ్చిన బాక్స్ తీసుకొని తింటూ ఉంటుంది. ఒక రెండు మూడు ముద్దలు తిని ఇంకా తినలేక ఆగిపోతుంది. నొప్పి పెరిగిపోతూ ఉంటుంది.
ఆమెను చూస్తుంటే ఎందుకో తేడాగా ఉంది అందరికీ. ఏమైంది అను అని అంటూ అందరూ కూడా అను చుట్టుముడతారు. అది వింటున్న కార్తీక్ కార్ సడన్గా బ్రేక్ పడుతుంది. ఏమైందని గట్టిగా అడుగుతాడు. ఎవరూ మాట్లాడకపోవడంతో కాల్ కట్ చేసి మళ్ళీ వెంటనే రాహుల్కే చేస్తాడు. ఇప్పటికే అనుకి పెయిన్ పెరిగిపోయి నొప్పికి అరుస్తుంది. లిఫ్ట్ చేసిన కాల్లో హలో అన్న రాహుల్ వాయిస్ కన్నా అను అరుపే ఎక్కువగా తెలుస్తుంది. ఏమైందని చాలా కంగారు వస్తుంది కార్తీక్ స్వరం. పెయిన్ స్టార్ట్ అయ్యాయి కార్తీక్, హాస్పిటల్కి తీసుకొని వస్తాము, నువ్వు అటుగా వచ్చేసేయ్ అని రాహుల్ చెప్తే నో కార్తీక్, నా దగ్గరికి రావాలి, అప్పుడే వెళ్తాను హాస్పిటల్కి అని అను అంటే అను మొండిగా చేయకు అని కోప్పడతారు సుమిత్ర గారు. ఆమె నొప్పికి అరుస్తూనే ఆహా మీ అబ్బాయిని రానివ్వండి, తనతోనే వస్తాను హాస్పిటల్కి అని అంటుంటే అంతలోనే కార్ స్పీడ్గా ఇంటి ముందు ఆపిన కార్తీక్ అను దగ్గరికి రానే వస్తాడు. ఆమెని క్షణంలో రెండు చేతుల్లోకి తీసుకొని బయటికి తీసుకుని వెళ్తాడు. ఏంటి నీ పంతం అను? కోపంగా వస్తున్న అతని వాయిస్ అలుపులో ఆ కోపం తెలియటం లేదు. కార్తీక్ కాలర్ని గట్టిగా పట్టుకొని నువ్వు రావేమో అని ఎంత భయమేసిందో తెలుసా నాకు. నీతో కలిసి ఉండాలని ఉంది కార్తీక్, కానీ ఈ సర్జరీలో అంతా బాగానే అవుతుందా అని ఆమె కన్నీరు కారుస్తూ అడుగుతూ ఉంటే ఆమెని కారులో వెనక ఎక్కించి ఒడిలో కూర్చోబెట్టుకుని ఏంటను ఈ మాటలు అంటూ ఆమె కన్నీరు తుడుస్తాడు. తెలీదు, భయంగా ఉంది, నాకేం కాదు కదా అని ఆమె కార్తీక్ చంపలను తడుముతూ అడుగుతుంది. ఏమీ కాదురా, నీకేం కాదు, నేనున్నాను కదా, ఏమీ కానివ్వను అని ఆమె నుదుటిన ముద్దిచ్చి నీ వెంట నా ప్రాణం ఊపిరి ఉంది, అందుకే నువ్వు నాతోనే ఉండాలను అంటే చాలు అలాగే అని కార్తీక్ కళ్ళలోకి చూస్తూ చాలా నొప్పిగా ఉందిరా అని అతని షర్ట్ని గుప్పెట్లో పెట్టుకుని లాగుతుంది. ఆమె బలానికో భయానికో ఒక బటన్ ఊడిపోతుంది. అను ఓర్చుకోరా, వచ్చేసాం హాస్పిటల్కి అని లోపలికి తీసుకుని వెళ్తాడు. నువ్వు నాతో రా ప్లీజ్ ప్లీజ్ కార్తీక్, నాకు చాలా కంగారుగా ఉంది. నువ్వు పడిన కంగారు నాలో కూడా చాలా ఉంది కార్తీక్, నీకు దూరం కాకూడదని రోజు ఆ దేవుణ్ణి అడుగుతూనే ఉన్నానని అతన్ని చూస్తూ చెప్తుంది. అను ఏంటిది? ఏమీ కాదు కంగారు పడకు అని శ్వేత, సుమిత్ర గారు కూడా కంగారు పడుతూ చెప్తారు. అప్పటిదాకా అందరికీ ధైర్యం చెప్తూ ఉన్న అనులో అంత భయం ఉంది అనే విషయం అప్పుడే అందరికీ కూడా అర్థమవుతుంది. అందరితో కలిసి ఉండాలనే నా బలమైన కోరిక నిజమవుతుంది. నాకు ఏమీ కాదు అనే నమ్మకం ఉందంటుంది అను. ఏమీ కాదు అర్థమైందా? నువ్వు కంగారు పడి మమ్మల్ని పెట్టకు అని ఆమె చేతిని గట్టిగా పట్టుకుంటాడు కార్తీక్. కార్తీక్ అను చెయ్యి మాత్రం వదలడు. డాక్టర్ లోపలికి తీసుకుని వెళ్తుంటే కార్తీక్ అసలు అనుని వదలడు. నేను కూడా వచ్చి తీరుతాను అని గట్టిగా చెప్తాడు. అలాగే అని కార్తీక్ని కూడా తీసుకుని వెళ్తారు డాక్టర్స్. ఒక టెన్ మినిట్స్లో అనుకి సర్జరీ చేయాలి తప్పదు అని ప్రొసీజర్ని స్టార్ట్ చేస్తారు. అను మాత్రం నొప్పికి అరుస్తూనే ఉంటే ఆ అరుపులు అతని గుండెల్లో మోగుతున్నాయి. ఆమె బాధని చూడలేకపోతున్నాడు. ఆమె ముఖం రెండు చేతులతో తడుముతూ ఏమీ కాదురా అంటూ కన్నీరు తుడిచి కాస్త ఓర్చుకో అను అని అంటూనే డాక్టర్ ప్లీజ్ తనకి ఇంజెక్షన్ ఇవ్వండి, ఏదో ఒకటి చెయ్యండి, పెయిన్స్ తెలియకుండా తను నొప్పి తట్టుకోలేకపోతుంది అని గోల చేస్తాడు కార్తీక్. అతని కళ్ళు కూడా ఆగకుండా వర్షిస్తూనే ఉన్నాయి. అతన్ని చూస్తూనే మెల్లిగా అను అన్కాన్షియస్ అవుతుంటే కార్తీక్ ఆమెను లేపుతాడు. అను చూడరా అంటుంటే వాళ్ళు అనుకి డ్రెస్ మార్చి కార్తీక్ని పట్టుకోమని ఆమె వెన్నుకి మత్తు ఇంజెక్షన్ చేస్తారు. నిమిషాల్లో అను కళ్ళు మూసుకొని మత్తులోకి వెళ్తుంది. ఆమె చేయి గట్టిగా పట్టుకొని ఆమె పక్కన నుంచొని అనుతో మాట్లాడుతుంటాడు కార్తీక్. ఆమె మత్తులో ఉన్న అతను చెప్పేది వింటూనే ఉంది. డాక్టర్ సర్జరీ చేయటం అయితే స్టార్ట్ చేశారు. ఆమె ముఖం మీద నుంచి కార్తీక్ చూపు మార్చటం లేదు. ఏం కాదురా అంటూ ఆమె బుగ్గ నిమిరి ధైర్యం చెప్తూ అతను ధైర్యం తెచ్చుకుంటాడు. ఇద్దరు ఉండడంతో నార్మల్ డెలివరీ కష్టమని డాక్టర్స్ ముందే చెప్తారు. ఇక తప్పక సిజేరియన్ చేస్తారు. అదంతా వినే స్టేజ్లో కూడా కార్తీక్ లేకపోవడంతో రాహుల్ వరప్రసాద్ గారు వాళ్ళని అడిగి సర్జరీ స్టార్ట్ చేస్తారు. అతను అను పక్కనే ఉంటాడు. ఆమె అలా చలనం లేకుండా పడుకొని ఉంటే కార్తీక్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఆమెను చూస్తూ డాక్టర్స్ మాటలు వింటూ ఉంటాడు కార్తీక్. కాసేపట్లో క్యారమనే సౌండ్ రావడంతో అటు తిరిగిన కార్తీక్కి ముందు పాప కనిపిస్తుంది. ఆ పాపని అతని చేతిలో పెట్టగానే వెనకే ఇంకోసారి క్యారమని ఈసారి బాబు బయటకు వస్తాడు. ఇద్దరిని అను ముందుకు తీసుకుని వెళ్ళి ఆమె గుండెల మీద వేస్తారు డాక్టర్. అను నీకు పాప బాబు పుట్టారని కార్తీక్ ఆమె చెవిలో చెప్పి పిల్లల్ని తీసుకుని ఆమెకు చూపిస్తూ ఉంటాడు. ఆమె సమాధానం చెప్పలేకపోయినా అంతా వింటూ కళ్ళ నుంచి నీరు బయటికి పంపుతుంది. అది కన్నీరు కాదని తెలిసి ఆ పిల్లల్ని కళ్ళారా చూసి డాక్టర్కిచ్చి ఆమె కంటి నుంచి చెంప మీదకి జారిన నీటిని తుడిచి త్వరగా లేరా, పిల్లల్ని చూద్దువుగాని ఎంత బాగున్నారో అని ఆమె నుదుటిన ముద్దిచ్చి నీకన్నా అందంగా ఏమీ లేరులే, ఇప్పుడు చెప్తున్నాను నీ తర్వాతనే వాళ్ళు అని వెళ్ళి ఇద్దరిని రెండు చేతుల్లోకి తీసుకొని ఇద్దరికీ ముద్దు చేసి బయటికి వెళ్ళి అందరికీ చూపిస్తాడు. అందరూ ఇద్దరిని చూసి భలే ఉన్నారంటూ సంతోషం నిండిన కళ్ళతో చూస్తూ ఉంటే వాళ్ళని అక్కడే ఉంచి అను దగ్గరకు వచ్చి ఆమెను చూస్తూ అక్కడే కూర్చుంటాడు. ఒక గంట తర్వాత అనుని రూమ్కి షిఫ్ట్ చేస్తారు. అను ఎప్పుడు లేస్తుందా అని ఆత్రంగా పక్కనే కూర్చొని చూస్తూ ఉంటాడు కార్తీక్. ఆమె కళ్ళు తెరిచిన క్షణం అతని ఎదురుగా ఉండి ఆమె చూపుని చూస్తూ ముందు పాప తర్వాత బాబు ఇద్దరు భలే ఉన్నారు తెలుసా అని అంటాడు. ఆమె కళ్ళతో ఏదో చెప్తుంటే చూస్తావా అని అంటుంటే హా అని కళ్ళార్పుతుంది. పాపను తీసుకొని రాహుల్ కార్తీక్ చేతిలో పెడితే వెనకే శ్వేత బాబుని తీసుకొని వస్తుంది. పాపను చూసిన అను కళ్ళు మెరిస్తే.
ఆమెని అలాగే చూస్తూ ఉంటాడు కార్తీక్. ఆమె చూపు పక్కకి తిప్పి బాబుని చూసి నవ్వుకొని వెంటనే కార్తీక్ని చూస్తుంది. Thanks అంటూ ఆమె చేయి పట్టుకుంటే అను నవ్వుతూ thanks ఇలాగా కాదేమో చెప్పేది అని మత్తుగా అంటుంది. అతను అందంగా నవ్వుతాడు. ఆమె తల నిమిరి త్వరగా బెడ్ దిగితే వీళ్ళని నువ్వు చూసుకోవాలి అని చెప్తాడు కార్తీక్. ఆ నాకు కూడా అలాగే ఉంటుంది. మెల్లిగా మత్తు వదులుతూ ఉంటే మాటలు కూడా కూడబలుకుతూ చెప్తుంది. పిల్లలకి ఫీడింగ్ చేయాలని డాక్టర్ వచ్చి చెప్తే కార్తీక్ని పక్కకి జరిపి శ్వేత పట్టుకోబోతే ఆహా నేనే పడతానంటున్న కార్తీక్ని చూసి అందరూ నవ్వుతారు. కార్తీక్ ఇప్పటికే నేను పడతాను, రేపటి నుంచి నువ్వే చేద్దువుగానిలే అని అంటుంటే ఆహా నేనే అని పాపను తీసుకొని ముందుకొస్తాడు కార్తీక్. విను ప్లీజ్ అని అను ముద్దుగా అంటే పాపని వాళ్ళ చేతుల్లో జాగ్రత్తగా పెట్టి పక్కకి జరుగుతాడు. శ్వేత అను దగ్గరికి వెళ్ళి ఆమె పక్కన పాపని ఎత్తుకొని కూర్చుంటే సుమిత్ర గారు అటే వెళ్ళు అనుని పట్టుకొని మెల్లిగా పాలు పడతారు. ఒకరికి పట్టాక పాలు రాకపోతే అనుని ఇంకో పక్కకు తిప్పుతారు. అప్పటికి పాలు ఇంకా రాకపోవడంతో డాక్టర్ని పిలుస్తాడు కార్తీక్. ఆవిడొచ్చి ఏమీ కాదు, కాస్త ప్రెస్ చేయాలి అని అంటూ ఎలా పట్టించాలో చూపించి వెళ్తుంది. తర్వాత పట్టండి, దానికి నొప్పిగా ఉంటుందని కార్తీక్ అంటుంటే కార్తీక్ గోల పడలేక అందరూ అను వైపు చూస్తారు. కార్తీక్ కాసేపు బయటుండు ప్లీజ్ అని అను చెప్తుంటే ఆహా వెళ్ళను అని కోపంగా చెప్తాడు. వెళ్ళు ప్లీజ్ అని ఓపిక లేక బ్రతిమలాడుతుంది. బయటకు వచ్చిన రాహుల్ని చూసి అనుకున్నారా నువ్వు అక్కడ ఫైవ్ మినిట్స్ కూడా ఉండవని అనుకున్నట్టే ఎక్కువ చేసావా అని అంటే గొప్పేలే పెద్ద అమ్మ వదిన దాన్ని ఏం చేస్తారో అని భయంగా ఉంది అంటున్న కార్తీక్ని చూసి నవ్వుకొని కూర్చో అని పక్కనే కూర్చొని ఇప్పుడు మత్తులో ఉంది. కాసేపటికి మత్తు దిగి పెయిన్ స్టార్ట్ అవుతాయి కార్తీక్. అది తట్టుకోవడం చాలా కష్టం. ప్రతి అమ్మాయి ఆ నొప్పి ఉంటుందని తెలిసి కూడా ఇలాగే అమ్మ అవ్వాలని తొందరపడుతుంది. ఆ నొప్పికి వాళ్ళు ఎప్పుడూ భయపడలేదు, ఓర్చుకున్నారు. నువ్వు కూడా కాస్త ఓర్చుకుంటే అను రెండు రోజుల్లో మామూలు అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకో. కావాలంటే ఇంటికి వెళ్ళు, నేను ఉంటాను. నో వే, అంత నొప్పి వస్తుందా? పెయిన్ కిల్లర్ ఇవ్వమంటాను డాక్టర్ని అని అంటుంటే అవి తర్వాత ఇబ్బంది కార్తీక్. ఒకరోజు నొప్పులు ఓర్చుకుంటే చాలు. నువ్వు ఇలా గోల చేయకు. దానికి నిన్ను చూస్తే ఇంకా బాధగా అనిపిస్తుంది. ఎలాగైనా కార్తీక్ని ఇంటికి పంపండి అని ఇప్పుడే చెప్పింది. నేను వెళ్ళను కార్తీక్. గొంతులో గాంభీర్యం వస్తుంది. అందుకే నువ్వు ఇలా కంగారు పడి దాన్ని ఇంకా బాధ పెట్టకు, పక్కనే ఉండి ఓదార్చు అంటుంది శ్వేత. అతను ఆలోచనలో పడతాడు. అలాగే అక్కడే కూర్చొని నిమిషం కూడా ఉండలేక మళ్ళీ లోపలికి వెళ్ళి అను పక్కనే కూర్చుంటాడు. ఆమె పిల్లల్ని చూస్తూ అలికిడికి పక్కకు తిరిగి కార్తీక్ అనేదో చెప్తుంటే ఉష్ అని ఆమె పెదవుల మీద వేలు పెట్టి ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అంటాడు. ఓకే అని అతను వేలు తీసి పాప బాగుందా, బాబు బాగున్నాడా అని అంటుంటే ఇద్దరు అని ఆమెనే చూస్తూ చెప్తాడు. అతని చేతిని ముద్దాడి మెల్లిగా వస్తున్న నొప్పికి మామూలుగా పడుకుంటుంది లక్ష్మి గారు. బాబుని తీసుకుంటే రామ్మూర్తి గారు పాపని ఎత్తుకొని, నా బంగారు తల్లి నువ్వు, నిన్ను మాత్రం నేనే పెంచుకుంటానురా అని అంటూ ముద్దు చేస్తారు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.